Hi guys, welcome back to my channel. This is the part two of the Mutyalamma Jatara. అలా ఈవినింగ్ అయితే ఫ్యామిలీ అంతా కలిసి టెంపుల్ కి అయితే వెళ్ళిపోయాము. అలా చక్కగా మేమైతే అమ్మవారిని దర్శనం చేసేసుకున్నాము.
ఆకాశ దీపం మనం అమ్మవారి ఎదురుగుండా మన గ్రామంలోకి వచ్చింది కనుక ప్రతి ఒక్కరు కూడా నమస్కారం చేసుకో.
అమ్మవారి దర్శనం అయిపోయాక మళ్ళీ అయితే జాతరలోకి అయితే స్టార్ట్ అయిపోయాము. అమ్మ పెద్దమ్మ వాళ్ళ పానీపూరి తిందామంటే మేమైతే పానీపూరి చాట్ అయితే తీసుకున్నాము. ఇంటికి వెళ్ళి మళ్ళీ వద్దామని చెప్పేసి అక్క వాళ్ళ అమ్మాయికి బుర్రకొనేసి అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంతలో ఫ్రెండ్ కాల్ చేసి జాతరలో తిరుగుతాం రారా అని చెప్పేసి అంటే వెళ్ళాను. జాతరలోకి వెళ్ళగానే మేమైతే ఉంగరాడం అయితే ఎక్కేసాము. వీడైతే ఆన్లైన్ లో ఒక రింగ్ అయితే చూసాడంట. దానికోసం అయితే మొత్తం అన్ని షాప్ అయితే తిప్పేశాడు. కానీ రింగ్ దొరకపోవడంతో అయితే స్పెక్స్ అండ్ వ్యాలెంట్ తీసుకుని ఇంకా తర్వాత మేమైతే జాతరలో జరుగుతున్న ఈవెంట్స్ కి అయితే చూడడానికి అయితే వెళ్ళిపోయాము. అలాంటి లాస్ట్ లో హాట్ గా చాట్ తినేసి అండ్ ఐస్ క్రీమ్ చేసి కూల్ అయిపోయాము. That's it for today. For more videos, subscribe to our channel.